Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు అయితే నేను మటన్ బిర్యానీ చేద్దామని ఫిక్స్ అయ్యాను. చూడండి, నేను ఒక రోజు ముందు నైట్ రోజు కలిపి పెట్టుకుంటున్నాను. నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. కారం వేసాను, పసుపు, ధనియాల పొడి అండ్ దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి కూడా వేయాలి కొద్ది కొద్దిగా, కొద్దిగా సాజీరా, అల్లం పేస్ట్ ఫ్రెష్ది అండ్ కొద్దిగా గరం మసాలా. చూడండి ఎంత చిన్నగా కొద్దిగా వేసాను. మనకి కారం ఘాటు ఉండాలి కానీ గరం మసాలా ఘాటు ఉండొద్దు. అలాగే ఎవరెస్ట్ మటన్ మసాలా కొద్దిగా అండ్ ఆయిల్, ఇవన్నీ వేసి బాగా కలపాలి. పీసెస్కి మనం వేసిన మసాలాలన్నీ కూడా పట్టేటట్టుగా కలపాలి. మేము కర్రీ కానీ తీసుకొచ్చాను, అందుకని చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి. తెచ్చిన తర్వాత ప్లాన్ చేశాను బిర్యానీ అని. ఇలా నేను ఒక రోజు నైట్ నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చూడండి, మనకి మార్నింగ్ కల్లా ఇలా ఉంది. పీసెస్కి బాగా మసాలా పట్టింది. నేను ప్రిపేర్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసాను ఫ్రిడ్జ్లో నుంచి. అప్పుడు ఒక 2 పచ్చిమిర్చి, half lemon juice, half lemon juice and 10 రూపీస్ది 10 పెరుగు ప్యాకెట్ ఉంటుంది కదా, అది ఒకటి వేయాలి. వేసి మళ్ళీ బాగా కలపాలి. చూడండి, మనకి అంతా కూడా పీసెస్కి పట్టేటట్టు కలిపి పక్కన పెడదాము. అంతలోపు నేను బ్రౌన్ ఆనియన్స్ చేస్తాను. చూడండి, ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ అనేది ఇలా మనము సన్నగా పొడుగుగా కట్ చేసుకోవాలి. తొందరగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ వేసాను. ఆనియన్స్ అనేది కలర్ చేంజ్ అవుతుంది చూడండి. ఇలా బ్రౌన్ కలర్ అయిన తర్వాత నేను హాఫ్ ఆనియన్స్ పక్కన పెట్టాను. ఇందులో హాఫ్ ఉన్నాయి కదా. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ ఉంది కదా, అది అనేది ఇందులో వేసేయాలి. వేసి కలిపి మనం పెరుగు వేసాము, పెరుగు నుంచి వాటర్ వస్తుంది, మటన్ నుంచి వాటర్ వస్తుంది కదా. సో ఇలా గ్రేవీ టైప్ వస్తుంది. నేను ఒక 8 మినిట్స్ తర్వాత తీసాను మూత అనేది. చూడండి మనకి ఎంత గ్రేవీ గ్రేవీ అయింది. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఒక 20 మినిట్స్ అలా పక్కన పెట్టేసేయాల.
మీడియం ఫ్లేమ్లో బాగా మనకు పీస్ అనేది బాగా ఉడుకుతుంది. మనం కుక్కర్లో కూడా ఒక 6-7 విజిల్స్ పెట్టుకోవచ్చు. బట్ ఆ కుక్కర్లో ఉడికిన దానికి ఇలా ఉడికించుకున్న దానికి పీస్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది. కొద్దిగా వాటర్ పోసి, కొద్దిగా అంటే ఒక 1 లీటర్ పోసాను నేను. 1 లీటర్ వాటర్ పోసి ఒక 15 to 20 minutes అనేది ఉడకనివ్వాలి. కొద్దిగా కస్తూరి మెంతి. చూడండి, మనకి ఇలా ఉంటుంది. మనం గ్రేవీ ఎంత కావాలో చూసుకోవాలి. పీస్ ఉడికిందా లేదా చూడాలి. నాకు ఇంత సరిపోతుంది, పక్కన పెట్టేస్తున్నాను. అండ్ బాస్మతి రైస్ నేను హాఫ్ కేజీ మటన్కి 1 కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇవనేది నీట్గా కడగాలి. ఒక 3 to 4 times కడిగి పెట్టుకున్నాను. ఒక 10-15 మినిట్స్ అలా నాననిచ్చాను బియ్యాన్ని. అంతలోపు ఒక బగోన పెట్టి నెయ్యి వేసాను కొద్దిగా. అండ్ పచ్చిమిర్చి నెయ్యిలో వేపుతున్నాను. బిర్యానీకి సంబంధించిన మసాలాలు ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా, అన్నమాకు, ఇలా మీ దగ్గర ఏవేవి ఉన్నాయో అవి కొద్ది కొద్దిగా వేయండి. కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఇవన్నీ కూడా మనకి నెయ్యిలో వేగాలి. అండ్ అల్లం పేస్ట్, నెయ్యి ప్లేస్లో మీరు నూనెనైనా వేసుకోవచ్చు. అండ్ వాటర్ అండి, కొద్దిగా వాటర్ ఎసరు అనేది మనం ఎక్కువగానే పోసుకోవాలి. సాల్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేయాలి. మనము వాటర్ మసలేటప్పుడు టేస్ట్ అనేది చూడాలి. సాల్ట్ ఇక్కడ సరిగా ఉంటే మన బిర్యానీ టేస్ట్ అనేది బాగుంటుంది. నేను హాఫ్ లెమన్ మటన్ కలిపేటప్పుడు వేసాను, హాఫ్ లెమన్ ఇప్పుడు ఇందులో వేసాను రైస్ దాంట్లో. చూడండి, అలా మసులుతున్నప్పుడు నేను కడిగి పెట్టుకున్న ముందు కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసాను. ఒక 80% కుక్ అయితే సరిపోతుంది మనకి. 80% అన్నం ఉడకాలి. ఉడికాక స్టవ్ ఆఫ్ చేసేయాలి.
నేను ఇందులో చేస్తున్నాను నాన్ స్టిక్ దాంట్లో. చూడండి, నీట్గా కడిగి పెట్టుకొని మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్న మటన్ అనేది ఇందులో వేయాలి. చూడండి, మనం మటన్ అనేది ఇలా ఈక్వల్గా వేసుకోవాలి. దీనిపైన మనం రైస్ వేసుకుందాం. ఇప్పుడు రైస్ కూడా మనం ఈక్వల్గా వేసుకోవాలి. చూడండి, నేను సగం రైస్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ వేసుకుందాము. అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా.
ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న మటన్ గ్రేవీ అనేది కొద్దిగా పోసుకుందాము, సరిపోతుంది. మళ్ళీ రైస్ వేసుకుందాము. మళ్ళీ రైస్ అనేది మళ్ళీ ఒక లేయర్ కింద వేయాలి. రైస్ వేసుకున్న తర్వాత మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్, అలాగే పుదీనా కొత్తిమీర కూడా. అండ్ కొద్దిగా మటన్ గ్రేవీ. ఒక స్పూన్ నెయ్యి అనేది వేయాలి. అండ్ కొద్దిగా బిర్యానీ మసాలా. ఇప్పుడు నేను మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో నేను ఒక 15 మినిట్స్ పెడతాను.
స్టవ్ ఆఫ్ చేసిన ఒక 10-15 మినిట్స్కి తీసాను నేను. చూడండి, మనకి రైస్ అనేది ఎంత పొడి పొడిగా ఉంది, పీస్ కూడా మనకి ఇంత బాగా ఉడుకుతుంది. చాలా టేస్టీగా కుదిరింది. మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. Thank you.